హాయ్ అందరికీ నమస్తే, welcome to AMMA BIDDA. నేను మీ పుష్ప వీరేశం. ఈరోజు ఇప్పుడు నేను చీమ కోడి కూర వండుతున్నా. ఇది చీమకోడి కూర, సింపుల్గా ఉల్లిగడ్డ చీమకోడి కూర. ఆయిల్ కేజీన్నరకి ఎక్కువనే ఉంది కూర. నేను కేజీకి ఫోర్ పోసుకుంటా, అందుకని ఇప్పుడు సిక్స్ పోస్తున్నా. మామూలుగా అందరు వండుకుంటారు అనుకోండి, ఈ చీమకోడి కూర కొంచెం ఎక్కువనే వండుతాం మన ఇంట్లో, నాటుకోడి తింటాం కదా అందుకని. నూనె తగినంత, కొలత ఏం లేదనుకోండి, తగినంత నూనె. జీలకర్ర మీ అందరూ తెలుసు కదా, జీలకర్ర డైజెషన్కు, నాన్ వెజ్ అసలే కొంచెం ఎక్కువ తింటే ప్రాబ్లం కదా. ఏది తిన్నా సరే అరగంది ఏదున్నా డైజెషన్కు మెడిసిన్ లాగా పనిచేస్తుంది జీలకర్ర. తగినంత జీలకర్ర మన ఇష్టం. జీలకర్ర మాత్రం కంపల్సరీ వాడాలి. ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆయుర్వేద ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఒక కేజీ జీలకర్ర తినాలంట. అమ్మో కేజీ జీలకర్ర అను ఇంకో ఇట్లాంటి నేను ఎన్ని కేజీలు తెచ్చినా మా ఇందిరమ్మ ఇట్లా ఆవాలు జీలకర్ర శనగపప్పు సుమలత వీళ్ళందరూ కలిసి ఇట్లా కలిపి పెట్టుకుంటారు వీళ్ళు. ఇట్లా వాడొద్దురా, ఇది మంచిది కాదు హెల్త్కి అని చెప్తా, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళు అట్లనే చేసుకుంటారు. నేను మాత్రం ఇట్లా జీలకర్ర ఆవాలు అన్నీ పోసి పెడతా, ఇట్లనే వాడుతాం. ఆవాలు జీలకర్ర కంపల్సరీ వాడాలి, అన్ని ఇంగ్రీడియంట్స్ వాడుకోవాలి. ఏది ప్యాకెట్ది వాడొద్దు, సీల్ది వాడొద్దు, అన్నీ న్యాచురల్గా తెచ్చుకొని వాడుకోవాలి. ఉల్లిగడ్డ కెమెరా కొంచెం అడ్జస్ట్ కండి, అటు సైడ్ లైట్ వస్తలేదని ఇటు సైడ్ పెట్టుకున్నాము. కరివేపాకు సరే, కరివేపాకు ఏరేసేటోళ్ళు ఉంటారు మన ఇంట్లో, ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అందరు ఏరేసేటోళ్ళు ఉన్నారు. నేను వాళ్ళ తగ్గట్టు దాన్ని కదా ఇట్లా వాళ్ళ కంటికి కాదు కదా, వాళ్ళ చేతికి కూడా దొరకకుండా ఇట్లా కట్ చేసేస్తాను. ఇంకా నవ్వుకుంటారు, తిట్టుకుంటారు, లోపల కనపడితే ఏరేస్తారు. డస్ట్బిన్లో కరివేపాకు పడితే ఇక వాళ్ళకు ఉంటుంది ఆ రోజు. నా భయానికి కూడా దూరంగా కూర్చొని తింటారు. నేను ఇట్లా వేస్తా కరివేపాకుని, ఇట్లా కట్ చేసి వేస్తే కథం దేంట్లోనైనా సరే మంచిగా ఉంటుంది. ఫ్రెష్ కరివేపాకు ఇది, మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తాను నేను. వాళ్ళ కంటికి కనబడదు, వాళ్ళ పళ్ళకు ఖచ్చితంగా లోపలికి పోతుంది అది. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు పప్పుకు తప్ప ఎప్పుడు కరివేపాకు వేసుకోపోతుండే. అందుకని కొన్ని లోపాలు మనకు వచ్చినాయి కదా, కండ్లకు అద్దాలు, చూడబుడ్డు వచ్చినాయి. మన పిల్లల కన్నా రావద్దు ఈ జనరేషన్, కానీ మనం తల్లులం అందరం కంకణం కట్టుకోవాలి. ఇది కరివేపాకు ఇట్లా కట్ చేసి చిన్న చిన్న ముక్కలు. ఉల్లిగడ్డలనే కనబడతాయి కానీ కరివేపాకు మాత్రం కనపడని నేను వాళ్ళకు.
ఓన్లీ జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసిన అంతే, ఏమయ్యను. తర్వాత అన్నీ నాకు తెలియదు. ఇట్లా స్కిన్తో తింటే మంచిదా, స్కిన్ లేకుండా తింటే మంచిదా? నాటు ఏదైనా స్కిన్తోనే తినాలి కదా. కొన్ని కూరలకు కొన్ని ప్రామాణికం ఉంటుంది, అంటే ఇట్లా వండితేనే టేస్ట్ ఉంటుంది అంటుంది. అంత పెద్ద ఎక్స్పీరియన్స్ నాకు ఈ చీమకోడి విషయంలో లేదు. ఉల్లిగడ్డలైనా ఇప్పుడు మనం వేసుకుంటున్నాం చీమకోడిది మాంసం. ఇట్లా వండుకుంటామో చీమకోడి కూడా అట్లనే వండుకోవాలి. ఎసరు పోయొద్దు అనుకుంటే పైన ఎసరు పోసి పెట్టుకోవాలి అంటారుగా, ఇది దాని తలకాయ. నాన్ వెజ్ కూర ఎసరు పోయొద్దు అనుకున్నప్పుడు, ఫ్రై చేయొద్దు అనుకున్నప్పుడు ఇట్లా నీళ్ళు పోసి పెట్టుకుంటా. ఒక మూతుకుడు కానీ లోతట్టుకున్నది ఏదైతుందో దాంట్లో నీళ్ళు పోసి పెట్టుకుంటే ఆవిరికి ఇలా దిగుతుంది. నేను ఫస్ట్ నుంచి కూడా ఇట్లనే వండుతా కూర. ఇది నాన్ వెజ్ కదా, మాడిపోకుండా అడుగంటకుండా ఆవిరి మీద ఉడుకుతట్టు ఇట్లా నీళ్ళు పోసి పెట్టుకుంటా. ఫిక్స్ ఇట్లా నీళ్ళు పోసి పెట్టుకునే నా టిప్పు. నేను ఆకుకూరలు కూరగాయలు ఏది వండుకున్నా సరే ఎసరు పోయొద్దు ఆ కూరలు అనుకున్నంటే ఖచ్చితంగా ఇట్లా పైన పోసి పెడతా. మనం ఎసరు ఎట్లా పోసి వండుతామో ఈ ఆవిరి వల్ల కూడా అట్లనే వస్తుంది. కాకపోతే ఏంటంటే మంచిగా ఉడుకుతుంది, ఆయిల్ పట్టుకుంటుంది, ముక్క మంచిగా ఉడుకుతుంది, బాయిల్డ్ అయినట్టు ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ముక్క కూడా అట్లనే ఉడుకుతుంది. ఈ వీడియో చూసి చీమకోడి కూర కోసం ఇవాళ రాకూరి, ఎందుకంటే నేను మేము చీకట్లోనే వండుకుంటున్నాం. మీరు పొద్దున మా ఇంటికి వచ్చేది అప్పటి వరకు తినేస్తాం, అయిపోతుంది. డబ్బాలు రాకుండా ఇంకో ఉడికేసింది చూసారా, ఎసరు కూడా మంచిగా వచ్చేసింది. ఇట్లా ఎసరు వస్తుంది, మనం పోసినట్టే వస్తుంది. కానీ మనం పోసిన టేస్ట్ వేరే తిరుగుంటుంది, ఇట్లా వండితే వేరే తిరుగుంటుంది. చాలా బాగుంటుంది. ఇట్లా పోయలేదు, ఎట్లా వాటర్ వచ్చినాయో. టూ స్పూన్స్ అల్లం ఎల్లిగడ్డ, ఒక స్పూన్ పసుపు. ఇది మనం కొట్టించింది కాబట్టి పచ్చగా ఉంటుంది. ఒక్క చుక్క కూడా వాటర్ పోయలే నేను. ఎట్లా ఎసరు వచ్చింది చూడండి. ఇక మళ్ళీ వేడి నీళ్ళు చూడండి ఎట్లా ఎట్లా మసులుతున్నాయి. ఇవి వేడిగా ఉన్నది. ఇట్లా పెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లే పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. రెడీ రెడీ అయిపోయింది. ఉడికిందేమో చూద్దాం ఇప్పుడు. ఇడజు ఇడజు కొంచెం ఉడకాలి ఇంకా.
ఏం కూర అక్క ఇది?
చీమ కూర, చీమ కోడి కూర.
ఎన్నడూ ఉండలే కదా ఇటువరకు? ఉన్నావా ఎప్పుడన్నా?
వండిన. నేను ఫోర్ స్పూన్స్ వేస్తున్నా కారం, అంతే.
ఇది చీమకూడి అంటారు అదేనాక?
చీమకోడే. కెమెరామెన్ కొత్త ఆయన వచ్చిండు ధనశేఖర్ బాబు, అందుకే ఏం కోడక్క అని అడుగుతుంది నేను.
అప్పుడు అన్న వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు ఎన్ని చీమకూరలు పెట్టినా తెలుసా అక్క?
అవును. ఇగో ఇట్లా ఈ వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి కొంచెం పోసుకుంటే కథం ఉడుకుతుంది ఇక.
ఈ వీట్ చేసిన వేడి నీళ్ళక?
లేదు, దాని మీద ఎసరు పెట్టిన పైన ఆవిరి కోసం పెట్టిన.
ఆహా అట్లా.
బస్ ఈ కూర ఉడికి ఎసరు ఇంకితే చాలు. నూనె పైకి వచ్చిందంటే కూర ఉడికిందని అర్థం. ఈ కూర కూడా కొన్ని ఉంటాయి, అన్నంలకైతే ఒక తీరుగా ఉండాలి, రొట్టెలకైతే ఒక తీరుగా ఉండాలి, ఎన్ని తీరుగా వండుకోవాలి కూరని.
దేంట్లో కొంతురు అక్క ఇప్పుడు అది అన్నాలకా రొట్టెలకా?
అన్నం రొట్టెలు రెండింటికి వండుతున్నా. ఇప్పుడేమో రొట్టెలు తింటాం, పొద్దుగాలనేమో అన్నంలో తింటాం, రెండింటి. ఫోటో తీరత్తం ఇట్లా ఇట్లా దిక్కు. కుత కుత ఉడుకుతున్న కూర, దాని సౌండ్ భలేగా ఉంది, కుత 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 అంటుంది అది. ఇట్లా ఆస్వాదించాలి ప్రకృతి నుంచి వచ్చిన సౌండ్లు అన్నిటిని.